ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని ఇరవై మూడవ శ్లోకం. ఇందులో తొమ్మిది నామాలను. గురు గురుతమోధామ సత్య సత్య పరాక్రమ నిమషో నిమషస్వగ్రి వాచస్పతిరుధారదీహి. రెండు వందల తొమ్మిది గురువు the teacher, తత్వ విద్యను బోధించువాడు, ఆత్మవిద్యను బోధించువాడై తానైన భగవానుడు గురువు అని తెలియజేయబడినాడు. సకల విద్యలు తన నుండి ఆవిర్భవించటం వల్ల తాను ఆది గురువై ఉన్నాడు. నా పూర్వేషామపి గురువు, సనాతుడైన ఆది గురువు అయిన భగవానుడని యోగ దర్శనము జరుగుతుంది. పూజ్యస్య గురు గరీయాన్, పూజ్యుడైన సర్వోత్తముడైన గురువై ప్రకాశించున్నాడని అర్జునుడు విశ్వరూప సందర్శన యోగంలో కృష్ణుని స్తుతించున్నాడు. గు అనగా చీకటి, రు అనగా పోగొట్టువాడిన భావం. ఈనాడు మన అంతఃకరణ ఆవరించున్న అజ్ఞానాంధకారం త్రుటిలో మాయం చేయబడిన భావం. సంసార తాపత్రయం నశింపజేసి ఆనంద ప్రాప్తిని కలిగించువాడై ఉన్నందున భగవానుడు గురువు అని కీర్తించబడింది. మరి ఎందరో గురువులు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులై ఆధ్యాత్మిక సాధకులను ఆత్మ మార్గం వైపు నడిపిస్తున్నారు కదా. మరి భగవానుడు వీరిలాంటి గురువేనా లేక వారికన్నా ఉత్తముడని ఈ విషయం రాబో నామం వివరించను. రెండు వందల పది గురుత్తమ, the supreme master. గురువులకు గురువై గురో గురుత్తమ అని కీర్తించబడినాడు. గురువులకు గురువైన భగవానికి గురువులకి ఆత్మానుభూతిలో తేడా. కానీ గురువులకు ఆత్మ అందుకొనని వారు భగవానుడు అందించిన వారు అందుకొనిన వారు భగవానుడు అందించినవాడు. యో బ్రాహ్మణం విదధా విదధాతి పూర్వం, ఆదియందు భగవానుడు బ్రహ్మను సృజించి వానికి వేదములను అనుగ్రహించును అని శ్వేతో స్వతోత్తర ఉపనిషత్తు తెలియజేసును. బ్రహ్మ సృష్టి చేసిన సృష్టి ఎందు కదిలిన మహాత్ములు గురువులాయన. భగవానుడు బ్రహ్మదేవునికే బ్రహ్మ విద్యను అందించుట చేత తాను గురువులకు గురువై గురుత్తముడాయను. అదేనుగాక ఆధ్యాత్మిక సాధకులు గురు సాన్నిధ్యంలో శ్రవణమన్నాదుల ద్వారా గ్రహించిన విషయం అనుభూతి ద్వారా స్థిరపరచుకొనవలెన వల నన్నచో దైవానుగ్రహం ముఖ్యమైన శాస్త్రం తెలియజేస్తుంది. కనుక చివరగా తన దివ్య కరుణచే ముముక్షువులందరికీ ముక్తిధామం ప్రసాదించువాడు ఉందని తాను గురుత్తముడాయను. అదేనుగాక గురుబోధయనుడి మలయమారుతం వేద పుష్పం మీదుగా వీచినప్పుడు జ్ఞాన సౌరభం కదిలి ముముక్షువులకు ముక్తులను చేయును. అట్టి విజ్ఞాన కుసుమునకు విలువైన వేదములు సాగర గర్భంలో అదృశ్యమైనప్పుడు శ్రీహరి మత్స్యావతారుడై వేదములు ఎలికి తెచ్చి వివరించి అందించు అందించుడు చేతను తాను గురుశ్రేష్ఠుడైన వేద పురుషుడై వేదనారాయణ శ్రీధరుడు గురోత్తముడై సర్వజీవులను మోక్షధామం చేరునట్లు అనుగ్రహించును అనుగ్రహించు వాడై ఉన్నాడు. మరి అట్టి మోక్షధామం ఏంటి, అది ఎక్కడ ఉన్నది, ఇప్పుడు ఈ విషయం రాబో నామం వివరించండి. తదుపరి నామం రెండు వందల పదకొండు ధామ, the supreme abode. జీవులు చేరవలసిన పరమోత్కృష్ట స్థానమైనందున భగవానుడు ధామ అని పిలువబడినాడు. సర్వ కోరికలు ఆశ్రయస్థానమై ఉన్నాడు. పరమం బ్రహ్మ పరం ధామ, పరమాత్మ పరంధాముడై ఉన్నాడని ముండకోపనిషత్తు తెలియజేసినది. యద్గత్వా నా నివర్తంతే తద్ధామ పరమం మమ. దేనిని పొందిన పిమ్మట జీవులు తిరిగి సంసారం ప్రవేశించరో అదే నా ధామని భగవానుడు గీత పురుషోత్తమ ప్రాప్తి యోగమునందు తెలియజేస్తున్నాడు. సంస్కృతంలో ధామ అనగా తేజస్సు అని కూడా భావం. దేహేంద్రియ మనోబుద్ధులకు తేజోవంతమై చేయగల దివ్య చైతన్యం తానై ఉండుట వలన భగవానుడు తేజము అని తెలియజేయబడినాడు. నారాయణ పరం జ్యో పరో జ్యోతి, నారాయణ పరం జ్యోతి స్వరూపుడైన నారాయణ ఉపనిషత్తు తెలియజేస్తున్నాడు. కనుక జ్ఞేయ వస్తువు తానే ఉన్నాడు. తానని ముక్తి తీరమునకు ముముక్షువులు చేర్చుట్లో తానే నావై నడుపువాడై ఉన్నాడు. నాణ్యంగా ప్రకాశించు నారాయణుడై ఉన్నాడు. నారాయణ ధామమును పరమమై ఒప్పుసున్నందున అది సత్యస్వరూపం. ఈ విషయం రాబో నామమును తెలియతుంది. రెండు వందల పన్నెండు తదుపరి ట్రూత్. భగవానుడు సత్యస్వరూపంగా తాను సత్యాన్ని కీర్తించబడెను. త్రికాలముల ఎందుండి కాలాతీతమై ఉండుట భగవానుడు సత్యమని పిలువబడును. సత్య సంభాషణ కలిగి ఉండుట చేత తాము సత్యమని తెలియజేయబడును. తాను తస్మాత్ సత్యం పరమం వదంతి. సత్యము సర్వోత్తర సత్యము సర్వోత్కృష్టమైనది అని నారాయణ పురుష తెలియజేయుచున్నది. అదేనుగాక భగవానుడు సత్యమునకు సత్యమై ఉండుటచే తాను సత్యమైన వాడు. సత్యమై ప్రాణావై సత్యం తేషామేవ సత్యం. ప్రాణములు సత్యములు, భగవానుడు ప్రేమ ప్రాణమై ఉండుట చేత తాను సత్యస్వరూపుడని కీర్తించబడును అని బృహదారణ్యకోపనిషత్తు తెలియజేస్తున్నది. సత్యమును భాషించుడు చేతను సత్యమై భాషించుడు చేతను భగవానుడు సత్యమాయను. అట్టి భగవానుడు సత్య నిర్ణయం విషయంలో పరాక్రముడై ఉన్నాడు. ఈ విషయం రావో నామం తెలియజేస్తున్నది. రెండు వందల పదమూడు తదుపరి సత్య పరాక్రమ ఆఫ్ రియల్ వాల్యూ. సత్య నిరూపణలో అమోఘమైన పరాక్రమం కలవాడై ఉన్నందున భగవాను సత్య పరాక్రమ అని కీర్తించబడును. భగవాను తాను సత్యస్వరూపుడై భాషించుడేగాక సత్యస్థిరత్వమునకు మూలపురుషుడై ఉన్నందున తాను సత్యపరాక్రముడాయన. భగవానుడు సత్యమును సత్య జీవనం గలవారిని రక్షించును, అసత్యమును అసత్య జీవనం గలవారిని శిక్షించును. అట్టి ఇట్టి సత్యధర్మాచరణ అమోఘమైన ప్రతిభ గలవాడై ఉన్నందున తాను సత్యపరాక్రముడాయను. తాను సత్యపరాక్రమమై ప్రకాశించవలనచో సర్వమును కనిపెట్టగలిగే ఉండాలి. సర్వమును కనిపెట్టవలనచో సర్వం తానై భాషించు చైతన్యము తాను ఎందుండవలెను. అది అంతర్దృష్టి లేదా యోగ నిద్ర. ఈ విషయం రాబో నామం వివరించును. తదుపరి నామం రెండు వందల పద్నాలుగు నిమిష. He whose eyes are closed. నేత్రములు మూసుకున్నవాడైన భగవానుడి నిమిష అని కీర్తించవలెను. భగవానుడు సదా యోగ నిద్రాధారుడు ధారితుడై ఉండుటచే అతని కన్నులు మూతబడి ఉండును. అనగా నిరంతరం అంతర్దృష్టి కలిగి ఉండును. కన్నులు మూసుకొనుట జ్ఞాన జీవన ప్రతీకమైనది. ఆలయములో భగవాను ఎదుట మనం నిలుచుండెను. ఆధ్యాత్మిక సత్యాలను ఆలోచించినప్పుడు మన నేత్రములు మూతబడి ఉండును. నిమిష అనేది సమాధిని సూచించింది కనుక భగవానుడు సదా సమాధి ఎందున్నాడని గ్రహింపదగును. పదార్థానికి భగవతానుభూతి లోపల బయట దేశగత వ్యాప్తిని సూచిస్తూ నిర్వచించకూడదు. ఇచ్చట అంతర్ముఖమై ఉండుట అనగా తనలో తాను తానై ఉండుట అని భావం. అదేనుగాక భగవానుడు అధర్మ ప్రవర్తకులను నాస్తిక మూర్ఖులను చూడనిచ్చగించగా కనులు మూసుకుని వాడై నిమిష అని స్తుతించబడును. కనులు తెరిచి చూసినతో ద్వైత ప్రపంచం గోచరం. కనులు మూయుటచే భగవానుడు ఉండవలెనని గ్రహించును. అయితే భగవాను కళ్ళు మూసుకుని ఉండువాడా? అవునా? అవును. కానీ అంతేకాదు, తాను సదా నేత్రము తెరిచి తెరిచి ఉండేవాడు కూడా అయి ఉన్నాడు. ఈ విషయం రాబో నామం వివరించు. అనిమిష రెండు వందల పదిహేను నామం the unwinking. సదా మేలుకున్నవాడై భగవానుడు అనిమిష అని కీర్తించబడిన. చూచేవి నేత్రములు కావు, నేత్రము చూ చూచేందుకున్నవి. చూపులకు చూపు ఉండే చైతన్యము నారాయణ కనులు మూసినను తెరచినను ఆ రెండు అనుభవములను ప్రకాశింపజేయ చైతన్య స్వరూపం తానై ఉండుట చేత భగవాన్ అనిమిషముగా అనిమిష అని కీర్తించబడినాడు. తాను చూపులకు చూపై ఉన్నాడని భావం. అదేనుగాక చేప సదా నేత్రము తెరిచే ఉండను. శ్రీహరి మత్స్యావతారమై సదా దర్శించు రూపంతో భాసుదుడి చేతాను అనిమిష అని స్తుతించబడిను. భగవానుడు పూర్ణస్వరూపమైనందున అనిమిషుడు గాక తప్పదు. భగవానుడు సదా భక్తులను కనిపెట్టి పోషించుడు చేతను తాను అనిమిషుడాయను. తాను సకలము కనిపెట్టుడు చేతను అనిమిషుడాయను. అట్టివాడి లోకములకు ఆధారభూతుడు. ఈ విషయం రాబో నామం దృఢపరచు. రెండు వందల పద స్వగ్రి the గార్లాండెడ్. సక్ అనగా పూలమాల, అందుచేత స్రగ్వి అని వాడి పూలమాల ధరించిన వాడని భావం. అదే విష్ణుమూర్తి ధరించి ఉండు వైజయంతి మాల, పంచతన్మాత్రల రూపమే వైజయంతి మాల. అట్టి మాలను ధరించుండు చేతాను పంచభూత తన్మాత్రలకు ఆధారభూతుడై సకల లోకముల అధిష్టాన సత్తా స్వరూపమై సగ్వి స్రగ్వి అని తెలియబడుచున్నాడు. భగవానుడు సకలములకు ఆధారభూతుడైనందున స్రగ్వి ఆయన. అట్టివాడు సకల విద్యలకు బుద్ధులకు నిలయమై ఉండవలెను. ఈ విషయం రాబో నామం తెలియజేస్తున్నది. వాచస్పతిరుదారది రెండు వందల పదిహేడు నామం the master of the Vidya and great of intellect.
విద్యలకు పతి అయిన భగవానుడు వాచస్పతి అయిను. సకల విషయ జ్ఞానము కలవాడై ఉదారధి అయను. ఈ రెండు నామములు కలిసి వాచస్పతి ఉదారధి ఆయన. ఈ రెండు నామములు కలిసి ఏకనామాన్ని గుర్తించవాలి. భగవానుడు తానే హిరణ్య గర్భరూపున వేద విజ్ఞానమును సంధించు వాచస్పతి ఆయన. మోక్షధర్మములో బోధించున్నట్టు చేతను మత్స్యావతార మత్స్యావతారం ఎత్తి వేదములు సాగర గర్భము నుండి వెలికి తీయుట చేతను శ్రీహరి వాచస్పతి అయిన. ధర్మస్వరూపుడై వాచస్పతిని కీర్తించబడిన ఆ ఆదిదేవుడు తాను బోధించిన ధర్మములు ఆచరణ సశక్తుల అన్యాయాలకు అమాయక జీవులపై ఉదార స్వభావం గలవాడై ఉదారది అని పిలువబడు. మాయాధిపతి అయిన వాచస్పతి అయిన మాయను దాటిన దాటించగలవాడై ఉదారది అయిన. కనుక అట్టి భగవాను ముముక్షములను ఉత్తమ మార్గములో నడిపి ఉన్నత స్థితికి తీసుకుని పోవనంట్లో సందేహం లేదు. ఈ విషయం రాబో నామం వివరించును. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.